జన్మ వచ్చింది, ఆ మాటకు వస్తే జన్మ ఇవ్వబడింది. ఎవరిచ్చారు? తల్లిదండ్రుల. అయితే వారికి ఎవరిచ్చారు? మరి వారి తల్లిదండ్రులే కదా. మరి వారికి ఎవరిచ్చారు? మళ్ళీ వారి తల్లిదండ్రులే. ఇలా అనుకుంటూ పోతూ ఉంటే ఇది ఒక అంతులేని ప్రశ్న అవుతుందండి. నా సమాధానం ఒకటే, ఈ జన్మ భగవంతుని ప్రసాదం. ప్రసాదం అయితే మరి కళ్ళకద్దుకోవాలి కదా. మనందరం నిజాయితీగా కళ్ళకద్దుకుంటున్నామా? ఇక్కడే కొంత వివరణ అండి. అదేంటంటే, ఈ శరీరం నిలబడాలి అంటే ముఖ్యమైనవి ఏంటి? పంచభూతాలే కదా. తల్లిదండ్రులు కేవలం ఒక స్థాయి వరకు మాత్రమే రక్షకులండి. ఆ తర్వాత మనం జీవించాల్సింది సమాజంతోనే, అంటే మనుషులతోనే. అంటే విశాల దృక్పథంతో చెప్పాలి అంటే దేశంతోనే మనం జీవించాలండి. జీవము, జీవి, జీవితం అన్న తర్వాత కనీస అవసరాలు తీర్చుకోవడమే ప్రధానం, అంతే కదండి. దీనికి మళ్ళీ మనుషులు కావాల్సిందే. మనుషులు అంటే ఎవరో కాదండి, సమాజమే కదా. సమాజం అంటే ఏదో కాదు, దేశమే, అంతే కదండి. ఈ మనుషులు బంధు మిత్ర అపరిచిత రూపాల్లో కూడాను ఉంటూ ఉంటారు, మనకు తెలిసిందే కదండి. ఇచ్చి పుచ్చుకోవడం అనేది మనుష్య ధర్మం. ఈ ధర్మ బలమే సమాజ బలం, సమాజ బలమే మన బలం. ఈ ధర్మం దేశం బలపడాలంటే ముందు శరీరం బలపడాలండి, అంతే కదండి. ఇలా ధర్మానికి, దేశానికి, అలాగే శరీరానికి అవినాభావ సంబంధం ఉంది. ఒక క్షణం ఆలోచిద్దామండి. అసలు ఈ శరీరమే లేకపోతే ధర్మం లేదు, దేశం లేదు, అంతే కదండి. కాబట్టి దేశానికి ధర్మానికి పనికిరాని శరీరం వ్యర్థము, అంతే కదండి. ఎప్పుడు నా ఇల్లే అంటే ఎలాగా? ఎప్పుడు నా భార్య పిల్లలు నా సూట్ కేసే అంటే ఎలాగా? ఎప్పుడు నా సంపాదనే అంటే ఎలాగా? అమ్మయ్యా రిటైర్ అయిపోయాను, ఇక చేసేది ఏమీ లేదు అనుకుంటే ఎలా చెప్పండి? ఎన్ని లేవండి చేయటానికి. ఉద్యోగం తర్వాత ఉద్యమించిన వాళ్ళు చాలామంది అన్నారు. మరి మనం ఉదాసీనంగా ఉంటే ఎలాగా? అంటే ఇక్కడ మనం అంటే కొంతమంది గురించి చెప్తున్నానండి. ఉద్యోగము వ్యాపారము మానేసిన అవసరాలు అంటూ ఉంటాయి కదా మనకి. మడిగట్టు కూర్చుంటే ఎలా చెప్పండి?
నీరు పారుతూ ఉంటేనే స్వచ్ఛంగా ఉంటుంది, పారకపోతే పాచికి పట్టి కంపు కొడుతుంది. ఆ మడుగు దగ్గరికి ఎవరు పోరు. మరి మన జీవితం ఒక దశకి చేరుకున్న తర్వాత కంపు కొట్టే మడుగా కాదు కదండి, అలా ఉండకూడదు కదా. మడుగన్న తర్వాత మానవాళి దాహం తీర్చాలి. మనందరం గమనిస్తూనే ఉంటాం, ఎండిపోతున్న మడుగు కూడాను చివరికి పక్షులకి కూడాను ఉపయోగపడుతుందండి, అంతే కదా. అలాగే ఈ సడలిపోతున్న శరీరం కడదాకా ధర్మానికి దేశానికి నిలబడాలండి. పని చేయకపోతే ఎంత పెద్ద యంత్రమైనా తుప్పు పడుతుంది కదా. అలాగే ఏ ఆలోచన చేయకుండా స్తబ్దంగా ఉండిపోతే చివరికి వచ్చేవి అల్జిమర్సే కదండి. ఒక్కటి గమనించాలండి, అదేంటంటే ఇంతవరకు ఎంతో తీసుకున్నావు పంచభూతాల నుంచి, సమాజం నుంచి కూడా, ఆ మాటకు వస్తే దేశం నుంచి, మరి ఇవ్వకపోతే ఎలా చెప్పండి. కాబట్టి దేశానికి ధర్మానికి నిలబడని శరీరం వ్యర్థం అండి. ఆ శరీరం వ్యర్థం కాకూడదు. అందుకనే శాస్త్రం ఏమందంటే శరీర మాధ్యమం కలు ధర్మ సాధనము అంతే. ఇది ఊరికే అనలేదండి. కాబట్టి కడదాకా, చివరి ఊపిరి దాకా, చివరి క్షణం దాకా మనం దేశానికి ధర్మానికి నిలబడాలండి. ఈ రెంటి గురించి మాత్రమే మనం ఆలోచిస్తూ ఉండాలన్నమాట. ఈ శరీరాన్ని దాని కొరకు ఉపయోగించాలండి. ఇంతేనండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే బాగుంది కిరణ్ గారు అని కనుక మీరు అనుకున్నట్లయితే అద్భుతమైన మెసేజ్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. అక్కడ లైక్ అని ఉంటుందండి, దాన్ని సింపుల్గా అలా నొక్కటమే. లైక్ల యొక్క సంఖ్యను బట్టి ఈ వీడియోలో ఏదో ముఖ్యమైన విషయం ఉందని చెప్పేసి చాలామంది చూసే అవకాశం ఉందండి. బాగుంది కిరణ్ గారు, మీతో మాట్లాడాలని ఉంది అని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడచ్చండి. నా పేరు Maruthi kiran Poruri, అంటే పోరూరి మా ఇంటి పేరు అనమాట. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.